వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతని మాటలు తప్పని చెప్పి ఒక ప్రతిక ప్రకటన కూడా ఇచ్చింది నా వ్యక్తిగత అభిప్రాయం కూడా అతను మాట్లాడినటువంటి మాటలు ముమ్మాటికి తప్పే దీన్ని మేము సమర్థించము సమర్థించట్లేదు అయినప్పటికీ కూడా ఒకవైపున సాక్షి తప్పని చెప్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పని చెప్తుంది మేమంతా కూడా తప్పని చెప్తూ ఉంటే ఇదేది పట్టనట్టు ఇందులో కూడా టీడీపీ వాళ్ళు రాజకీయాన్ని వెతుక్కొని అటు సాక్షిని తప్పుపడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తప్పుపడుతూ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇందులోకి లాగుతూ మా భారతమ్మని ఇందులోకి లాగుతూ ఇందులో రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు దీన్ని రాజకీయం చేస్తూ ఏదైతే చేస్తున్నారో అసలుగా మీరు మహిళల్ని మీరు అవమానించేటువంటి ఒక కార్యక్రమం చేస్తున్నారని తెలియజేస్తున్నాం ఇవి ఎంతలా ఉన్నాయంటే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాము ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎంతలా ఉన్నాయంటే సీనియర్ జర్నలిస్ట్ కేఎస్ఆర్ గారు వారు ఐదు దశాబ్దాల నుంచి జర్నలిస్ట్గా ఉన్నారు యాభై ఏళ్ళ నుంచి ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఎంతో విలువలతో ఓ చక్కటి ఇమేజ్ని క్యారీ చేస్తూ వారి యొక్క జర్నలిజంని కొనసాగిస్తున్నారు అలాంటి ఒక వ్యక్తి ఏ రోజు ఏ విషయంలో కూడా ఒక ఎక్స్టెంట్కి మించి వెళ్ళి మాట్లాడేటువంటి మనస్తత్వం కాదయండి న్యూట్రల్స్ కూడా తన్ని అప్రిషియేట్ చేసేటువంటి విధంగా తన యొక్క జర్నలిజం కొనసాగించారు వారి యొక్క దీంట్లో అలాంటి వ్యక్తిని ఈ రోజున అరెస్ట్ చేశారు అంటే ఈ రెడ్ బుక్ పాలన దాకా వచ్చిందంటే ఈరోజు జర్నలిస్టుల వరకు కూడా వచ్చింది ఈ రెడ్ బుక్ పాలన ఎవరికి కూడా అతీతం కాదు అని ఈ రోజు ఒక పరాకాష్ఠకి చేరింది అని చెప్పడానికే ఈరోజు ఈ కేఎస్ఆర్ గారి అరెస్ట్ని మనం చూడొచ్చని తెలియజేస్తున్నాం ఏడాది కాలం నుంచి మనం చూస్తూ ఉన్నాము ఏదైతే ఈ బుక్ పాలన మొదలు పెట్టారో సామాన్య కార్యకర్తల దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిస్టులు సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న వాళ్ళు నాయకులు మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు మాజీ ఎంపీలు ఐఏఎస్లు ఐపీఎస్లు ఈరోజు ఒక జర్నలిస్ట్ దగ్గరికి వచ్చింది అంటే ఒక్కసారి ఆలోచన చేయండి ఏ విధంగా పరాకాష్ఠకి రెడ్ బుక్ పాలన చేరిందనేది మరి ఈ రోజున ఆయన చూస్తే అందరూ చూశారు లైవ్లోనే అది ఈవెన్ కేఎస్ఆర్ గారు వారు ఈ మాటలు మాట్లాడకపోయినా ఆ జర్నలిస్ట్ మాట్లాడినటువంటి మాటలకి కేఎస్ఆర్ గారు లైవ్ లో సారీ చెప్పారు అండ్ పైగా ఆ యొక్క డిస్కషన్ని ఆపే ప్రయత్నం కూడా చేశారు అందరికీ తెలుసు ఇక్కడ మీ జర్నలిస్ట్ని కూడా అడుగుతా ఉన్నాను ఈరోజు జర్నలిస్ట్ దాకా వస్తారా జర్నలిస్టులకు ఈ విధంగా ఇలా ఇలా అరెస్ట్ చేసేదాకా వెళ్తారా ఆయన చేసిన తప్పేంటండి అంటే ఒక్కసారి ఆలోచన చేయండి ఏ విధంగా ఈరోజు ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తూ ఒక టెర్రర్ని క్రియేట్ చేస్తూ మనుషుల్ని ఒక టార్చర్ చేయడము చంపేదాకా తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు ఈరోజు ఈ రెడ్ బుక్ పాలన చేస్తుంది కూటమి ప్రభుత్వం నాయకత్వంలో అని తెలియజేస్తున్నాం